అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలలో గురువారం రాత్రి 7 గంటలకు శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు సర్వభూపాల వాహనంపై దర్శనమిచ్చారు. సర్వభూపాల అంటే రాజులకు రాజు అని అర్థం. ఈ ప్రపంచాన్ని మొత్తం పాలించే రాజు తానేనని భక్తలోకానికి చాటి చెబుతూ స్వామివారు ఈ వాహనాన్ని అధిష్ఠించారు. వాహన సేవలో ఏఈఓ రమేష్, సూపరింటెండెంట్ శ్రీవాణి, కంకణ భట్టార్ సూర్యకుమార్ ఆచార్యులు, టెంపుల్ ఇన్స్పెక్టర్ శివకుమార్ విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మెల్లిగా ముందుకు నడుస్తూ ఉండండి గోవింద, మెల్లిగా ముందుకు నడుస్తూ.